వార్తలకు పునఃస్వాగతం. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించాలని ఆదిలాబాద్ పార్లమెంటు సభ్యులు Soyam Bapu Rao అన్నారు. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూర్లోని కుమురం భీం క్రీడా మైదానంలో ఐటీడీఏ ఆధ్వర్యంలో నిర్వహించిన 7వ ఇంటర్ సొసైటీ స్పోర్ట్స్ లీగ్ పోటీలను ఆయన ప్రారంభించారు. ముందుగా క్రీడా జ్యోతితో కార్యక్రమాన్ని ప్రారంభించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం విద్యార్థుల గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడలను ప్రోత్సహించడంతో క్రీడాకారులు ఒలింపిక్స్, ఆసియా క్రీడల కమిటీ వంటి ప్రతిష్టాత్మక పోటీల్లో 200కు పైగా పతకాలు సాధించారన్నారు.
The flag bearer Ramesh, the national participants.
ఏదైతే ఒలింపిక్స్ లో కానీ ఆసియన్ లో కూడా ఆడాలంటే క్రీడాకారులకు తప్పనిసరిగా వాళ్ళకు కావలసిన ఏదైతే వసతులు కావాలో ఆ వసతులు కల్పిస్తేనే మన దేశానికి పతకాలు వస్తాయని గుర్తించి క్రీడాకారులకు ఏదైతే క్రీడ ఉందో ఆ క్రీడలకు వందల కోట్లు ఖర్చు పెట్టి ఇవాళ భారతదేశానికి పతకాలు రావడానికి సహకరించిన ఏకైక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.